చూశారు కదండి, నిన్న సాయంత్రమో మొన్న సాయంత్రమో పెట్టాను వీడియో. దాంట్లో అగ్ని వల్ల, భూకంపం వల్ల మొత్తం యుఎస్, న్యూజిలాండు, ఇండోనేషియా, మాల్దీవులు, ఇంకా రకరకాల చోట్లు చెప్పాను. అప్పటి వరకు నాకు కనపడ్డవి. అగ్నితో మొన్న రగిలిపోతున్నది, ఈరోజు భూకంపంతో రగిలిపోయింది. చూడండి, లాస్ ఏజెన్ లాస్ ఏంజల్స్. ఆ వీడియో మీకు లింకప్ పంపిస్తాను. అట్లాగే రేపు జరగబోయే చెప్తాను. రోడ్డు ప్రమాదంలో మూడు వందల పై చిలుకు, అంటే మూడు వందల పైన, మూడు వందల ఒకటి నుంచి నాలుగు వందల లోపల ఎంతమంది అయినా చనిపోతారండి. అట్లాగే ఇంకో చోట అగ్ని ప్రమాదము సంభవిస్తుంది. ముందుగా చెప్తున్నా వినండి. జలముచే, వాయువుచే, అగ్నిచే, భూమిచే, ఆకాశముచే, ఈ నాలుగు ఐదు కలిపి మొత్తము తొమ్మిది అవుతాయి. దాంట్లో పంచభూతాలు మీకు అనుకూలించవు. ఈ మిగతా నాలుగు ఏంటంటే చతుర్వేదాలు, మన దిక్కులు, ఇవి కూడా మీకు అనుకరించవు. పూజారికి కూడా ఇది వర్తించదు. ఎందుకంటే రోజు దైవనామస్మరణ చేసిన బ్రాహ్మణుడు కూడా ఇప్పుడు బయటికి పోయి నీసు తింటున్నారు కొంతమంది. యజ్ఞోపవేతాన్ని పవిత్రంగా చూడాల్సింది అపవిత్రంగా చూస్తున్నారు. జంజం, కొంతమంది జంజం అంటారు, కొంతమంది యజ్ఞోపవేతం అంటారు. యజ్ఞోపవేతం అదొక పర్టికులర్ టైంలో వేస్తారు. దానికి యజ్ఞం చేసి ఆ యాగ యాగ ఫలాన్ని తీసుకొని యజ్ఞం చేస్తారు. వినాయకుడికి ఎలా చేస్తారో అది శాస్త్రోక్తంగా అలాగే వస్తుంది. అది ఎవరు గమనించట్లేదు. మీరు భయపడి చూసినా భయపడి చూడకపోయినా మహమ్మారి గురించి అడుగుతున్నారు, కరోనా మళ్ళీ ఎప్పుడు వస్తుందని. కానీ అది కరోనా కాదు, కరోనాకు తల్లి, దాని తల్లి. ఇంకా అర్థం చేసుకోండి. ఇంకా అంటే ఇది బూతులో అనుకున్నారేమో, తల్లి తల్లి అంటే దానికి అమ్మ, దానికి అమ్మ అని అర్థం. అంటే ఇది బిడ్డ, కరోనా అంటే ఒక బిడ్డ. వీటి తల్లులు ఎంత ప్రభావంగా ఉంటాయో ఒకసారి ఆలోచించండి. దానికి హింటు అర్థమైందా? అంత పెద్దది వస్తుంది. అసలు మనిషి ఇంటి దాకా కూడా వెళ్తాడని గ్యారంటీ ఉండదు రోడ్లోంచి. పోనీ ఇంట్లో ఉన్నా గ్యారంటీ లేదు. మీకు సకల జగ రక్ష, శ్రీరామ రక్ష. తర్వాత ఏదన్నా ఉంటే నా మంత్రబలము, నా ఆశీస్సులు, గురుపాదుకము. అంటే గురుపాదుకం అంటే ఒక మంచి గురువు పాదాలు పట్టుకోవడం. కొంతమందికి నామోషి వదిలేయండి, సరేనా? ఆ లింకప్ ఇప్పుడు నేను పంపిస్తాను.
భూకంపాలు, ఇంకా ఏమి ఇక్కడ జరిగేటి మంచి కార్యక్రమాలు ఏమన్నా ఉన్నాయి అంటే నేను చెప్తే తప్ప మీకు ఏం మంచి జరగదు. ఇది కంపల్సరీ చెప్తున్నాను. ప్రతిరోజు వీడియో సగం బిట్టైనా పెడుతున్నాను. మీరు చూడండి, చూడకపోండి, వినండి, వినకపోండి, మీ దాకా వచ్చేంత వరకు నొప్పి తెలిస్తేనే మీరు నా దగ్గరకు వస్తారు. అప్పుడు దాకా ఎవరు రారని నాకు తెలుసు. ఫేక్ అన్న వాళ్ళు కూడా హతులవుతారు. హతులు అంటే ఎవరో వచ్చి మిమ్మల్ని మర్డర్ చేయరు, సరేనా? గుర్తుపెట్టుకోండి అది విషయము. ఇప్పుడు టైం వచ్చి పది అవుతుంది, సరేనా? నిన్న సాయంత్రం పెట్టా వీడియో, దాంట్లో ఉంది చూడండి. అది ఇండోనేషియా, న్యూజెర్సీ, యుఎస్, ఇంకా ఉన్నాయి, మస్కెట్, ఢిల్లీ, అవి కూడా అయిపోతాయి.